తెలంగాణ ప్రభుత్వం వారిలా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కూడా హిజ్రాలకు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా గుర్తించాలి. ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ వలీ ఎన్నో అవమానాలు పడుతూ తల్లిదండ్రుల ప్రేమ అభిమానులకు దూరంగా జీవిస్తూ సమాజంతో పోటీ పడలేక అనేక ఇబ్బందులకు గురి అవుతున్న వారిపై గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రి హిజ్రాలకు పింఛన్ సౌకర్యం కల్పించి వారి జీవితాలకు వెలుగు నింపిన ఘనత ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని, అలాగే సమాజంలో ఇలాంటి వారికి గౌరవ మర్యాదలు లభించాలి అనే ఉద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి ప్రభుత్వ కొలువులో మంచి అవకాశం కల్పించి కన్న తల్లిలా ఆదరించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు ఇలాంటి వారి పట్ల ప్రభుత్వ కొలువులో మంచి అవకాశాలు కల్పించాలని, ఇలాంటి వారి కష్ట సుఖాలు మీకు తెలుసు కాబట్టి మీరు ఇలాంటి వారికి ఓ అన్నలా ఓ తండ్రిలా ఆదరించాలని పత్రిక ముఖం ద్వారా కోరుకుంటున్నామా.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం హిజ్రాల గురించి ఆలోచించి వారికి ట్రాఫిక్ అసిస్టెంట్లుగా కేటాయిస్తూ ప్రభుత్వ కొలువులో అవకాశం కల్పించింది. అక్కడ ఆ అవకాశాన్ని కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ఎంహెచ్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ట్రాన్స్ ఏజెంట్ల గురించి ఆలోచించి, వారు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఆలోచించి అనేక సందర్భాల్లో వాళ్ళు అవమానాలు పడుతూ ఉన్నారు. వారికి ఏదో ఒక అవకాశం కల్పించాలనే భావనతో ట్రాన్స్ ఏజెంట్లను కూడా పింఛన్ కల్పిస్తూ సౌకర్యాన్ని కల్పించారు. అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు చిన్న మనవి, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి షేక్ మస్తాన్ రెడ్డి గారి ద్వారా ఒక చిన్న మనవిని కోరుకుంటూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమించిందో ట్రాన్స్లేట్ ఏజెంట్లకు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలలో కొలువులలో వారికి కూడా అవకాశాలు కల్పించాలని, వారు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తల్లిదండ్రుల ప్రేమాభిమానాలు పొందక, అలాగే సమాజంలో గౌరవాన్ని పొందక భిక్షాటన చేస్తూ ఉన్నతమైన చదువులు చదువుకుంటూ చదువుకున్న వారు కూడా భిక్షాటన చేస్తూ సమాజంలో ఒక అనైక్యతకు గురవుతున్నారు. అలాంటి వారి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వంలాగా ప్రభుత్వ కొలువులలో వారికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఎల్లుండి నుంచి ఎంహెచ్పిఎస్ ఆధ్వర్యంలో దీక్ష కూడా చేయటం జరుగుతూ ఉంది. రేపు యలమంద గ్రామానికి నర్సాపేట పల్నాడు జిల్లా నర్సాపేట మండలానికి ఇచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని ట్రాన్స్ఫర్ ఏజెంట్లను కల్పించే విధంగా అవకాశాలను అవకాశాన్ని కల్పించాలని డాక్టర్ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిని కోరుకుంటూ నెల్లూరు నుంచి కూడా దీక్షలు చేస్తూ ఉన్నాం. మంచి అవకాశాన్ని వారిని కూడా కల్పించాలని మానవతా దృష్టితో దూరదృష్టితో ఆలోచించే మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే మానవతావాది అయినటువంటి చదలవాడ అరవింద్ బాబు గారిని కూడా మేము వేడుకుంటూ ఉన్నాం. ఎంహెచ్పిఎస్ తరఫున మీరందరి కూడా కలిసి ట్రాన్స్ఫర్ ఏజెంట్లను రాష్ట్రంలో ప్రభుత్వ కొలువులలో అవకాశాలు కల్పించాలని, ఆంధ్రప్రదేశ్లో వారికి ఇచ్చే గౌరవ మర్యాదలను చూస్తూ ప్రపంచం మొత్తం కూడా వారిని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అవకాశాలు కల్పించారు, అలాంటి అవకాశాలు మేమంతా కూడా కల్పించాలి అని ఇండియా మొత్తం కూడా ఆలోచించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే ఆలోచన విధానంతోనే మనం ఈ కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. మానవతా దృష్టి మీద ట్రాన్స్ ఏజెంట్ల కోసం ప్రభుత్వ కొలువుల్లో వారికి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకునే దాకా మా యొక్క ఎంఎస్పిఎస్ తరఫున పోరాటం ఆగదని మిమ్మల్ని మిక్కిలి కోరుకుంటూ, మీ యొక్క ఆలోచన విధానాలు ప్రపంచానికి స్ఫూర్తి కావాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ ఉన్నాం. అందుకే మా చిన్న యొక్క మనవి, మా మనవిని గౌరవించాలని కోరుకుంటూ కోరుకుంటూ ఆ ట్రాన్స్ఫర్ ఏజెంట్ల కోసం మీరు మీరు పింఛన్ కల్పించారు, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని కోరుకుంటూ ఉన్నాం.